హాయ్ అండి, welcome to home food channel. అందరికీ నమస్కారం. ఈరోజు పంచదార పూరీలు ఎలా చేసుకోవాలో ఇంట్లో ఈజీగా చూపించేస్తాను, రండి చూసేద్దాం పద. ఒక కప్పు మైదా తీసుకుని అందులో సాల్ట్, నెయ్యి వేసుకుని బాగా కలుపుకుని వాటర్ వేసుకుని బాగా ముద్దలా చేసుకోవాలండి. చపాతీ పిండి ముద్దలా చేసుకుని చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలండి. ఇక్కడ మన చిట్టు పూరీలు కాబట్టి చిన్న చిన్న చేసుకుంటున్నాం. అదే పెద్దవి చేసుకోవచ్చండి, పెద్దగా కూడా పూరీలు చేసుకుని వేయించుకోవచ్చు. పిల్లలు కూడా ఈజీగా తిన్నాకుంటుంది కదా అని చెప్పేసి నేను చిట్టి చిట్టి పూరీలు చేసి చూపింటున్నానండి మీకు. ఇక్కడ ఈ ఆయిల్ పెట్టుకుని మన ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్క పూరీలు వేసుకుని బాగా పొంగిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఈ ప్ర ఇది ప్రసాదం కింద కూడా పెడతారు. ఈ పూరీలు అన్నది వరలక్ష్మి వ్రతానికే కాదు, మన దశమిలో కానీ పెడతారండి. చూసారా, ఈ పూరీలు అనేవి బాగా పొంగిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి, గోల్డెన్ కలర్ వచ్చేదా చేంజ్ అవ్వాలి. అదే నూనెలో ఒక్కొక్క పూరి పెద్ద అయితే ఒక్కొక్క పూరి వేయాలండి, చిన్ని అయితే చిన్ని చిన్ని రెండు మూడు కూడా వేసుకోవచ్చండి. చక్కగా గోల్డెన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని నెయ్యి వేసుకుని పంచదార వేసుకోవాలండి. మన అందులో నెయ్యి వేసుకుని పంచదార వేసుకుని అన్నీ అలా సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకున్న పిల్లలకి పెద్దవాళ్ళకి ఎంత ఇష్టమైన చీనా పూరీలు అన్నది రెడీ అండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ హోమ్ ఫుడ్ ఛానల్. కింద బెల్ కూడా టిక్.